Hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. మేమైతే ఇవాళైతే సాటర్డే కదా, మా ఇంట్లో అయితే కిచిడి. ఇక మా రాజేష్ అయితే కిచిడి తింటుండు ఫ్రెండ్స్. ఇక రాజేష్ అయితే తిన్నాకైతే మేమైతే ఇంకా ఇవాళైతే గడపకైతే ముగ్గులు వేద్దాం అనేసి అయితే అనుకుంటున్నాము. ఇన్ని రోజుల నుంచి అయితే మేమైతే ఇంకా గడపకైతే ముగ్గులు అయితే వేయలేము, ఇవాళైతే వేద్దాం అనేసి అనుకుంటున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే ముగ్గులు వేసేటప్పుడు అయితే వ్లాగ్ తీస్తా చూడండి. చూసి నా ముగ్గు ఎట్లుందో చెప్పండి, సరేనా? అంత ఎక్కువ అయితే రావు నాకు, మామూలుగానే వేస్తా. చూద్దాం ఎట్లా వేస్తానో ఒకసారి. మంచిగా ఉందా లేదా మీరైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూడండి, ఇగో నేనైతే ఇది పేపర్ డిజైన్ అయితే వేద్దామని పేపర్ అయితే కటింగ్ చేసుకున్నా. పేపర్తోనైతే పేపర్స్ అయితే కట్ చేసుకున్నాం. ఒక తామర పువ్వుది, ఇది ఒక లోటస్ది అయితే కట్ చేసుకున్నాం. ఒకటేమని ఇట్లా రౌండ్ ఫ్లవర్స్ అయితే కట్ చేసుకున్నాము. ఇక దాంతోనైతే పేపర్తో వేద్దామని వేస్తున్నా. ఫస్ట్ టైం నేను ఫోన్లో చూసి వేస్తున్నా. అంటే మామూలుగా అయితే ఇన్ని రోజులు అయితే మా మమ్మీ వాళ్ళ ఇంట్లో వేస్తుండే. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో పెయింట్ వేసుకున్నప్పుడు నేనే ముగ్గులు వేస్తుండే. ఎట్లా అంటే ఇప్పుడు ఇట్లా మనం రౌండ్గా పువ్వులు లాగా వేసేసి దానికి ఆకులు వేసేస్తుండే. ఇప్పుడు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, యూట్యూబ్లో చూసి చేస్తున్నా. పేపర్తోనైతే ఇగో ఇట్లా కట్ చేసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్? వేసినాక చూపిస్తాను ఎట్లుందా అనేసి.
ఎట్లా వేస్తావే? ఎట్లా వేస్తావు?
ఇగో ఇది ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టి దూది తీసుకొని ఇట్లా కట్ చేయి వస్తుంది బ్రష్తో ఇట్లా
బ్రష్తో రాదా? దూతోనైతే మంచిగా వస్తుందేమో.
దూదితో మంచిగా వస్తుంది. అదే ట్రై చేస్తున్నా బ్రష్తో
ఒక చేత్తో పట్టుకోవాలేమో.
పట్టుకోవాలి. ఇగో
అట్లా రాదు, దూది ఉంటేనే మంచిగా వస్తుంది.
వస్తుంది బ్రష్తో ఇట్లా వస్తుంది.
ఫ్రెండ్ చూడండి,
కొత్త డిజైన్ యూట్యూబ్లో చూసి ప్రయోగం ఫ్రెండ్స్.
కొత్త
ఇదైతే చూద్దాము సక్సెస్ అవుతుందా లేదా. కాకపోతే పెయింట్ పలస ఉంది, అసలు రెడ్ పెయింట్ లాగా లేనే లేదు ఇది. ఫ్రెండ్స్ చూడండి, ఇది దీంతో అయితే నేనైతే ట్రై చేసిన కదా, రాలేదు. అయితే నేనైతే ఇది పెట్టుకొని పెన్సిల్తోనైతే కడప మీద మార్కింగ్ ఇది పెట్టి మార్కింగ్ చేసి ఇట్లా పెయింట్తోనైతే వేసిన. చూడండి, ఇక బ్రష్తోనైతే ఇట్లా ఇట్లా వేసుకున్నా ఫ్రెండ్స్, ఇట్లా వేసేసుకున్నా. ఇంకా మొత్తం చూపిస్తుండే కానీ నేనేందో వీడియో పెట్టుకోగానే మా ఇంటికాడ అయితే వర్షం పడుతుంది కదా, కరెంట్ అయితే పోతుంది. ఇక అందుకే వేసేటప్పుడు అయితే చూపించడానికైతే అయితే లేదు. ఇంకా మళ్ళీ ఇట్లా పోతుంది, ఇట్లా వస్తుంది కరెంట్ అయితే. ఇక మధ్యలో అయితే తామర కమలం లోటసా లోటస్ అయితే పెట్టేసిన. ఇక సైడ్కి అయితే ఇట్లా ఆకులు అయితే ఇట్లా ఇట్లా ఆకులలాగా డిజైన్ వేస్తా. నా లాస్ట్కు అయితే నా వీడియో ఏమంటారు, నా డిజైన్ చూసేసి అయితే మరి మంచిగా ఉందా లేదా అనేసి అయితే కామెంట్ అయితే గట్టిగా పెట్టండి, సరేనా ఫ్రెండ్స్? మంచిగా ఉంటేనే కామెంట్ పెట్టండి, బ్యాడ్గా ఉంటే మాత్రం కామెంట్ పెట్టుకోకండి, సరేనా? కామెంట్ పెట్టుకోకండి కాదు, కామెంట్ పెట్టకండి.
అయితే మా తమ్ముని పెళ్ళి ఎప్పుడైతే త్రీ ఇయర్స్ అవుతుంది మా తమ్ముని మ్యారేజ్ అయ్యి. మ్యారేజ్లో పెయింట్ వేసి చూడు అప్పుడే వేసిన, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నా. అందుకే కొంచెం చెయ్యి వణికినట్టు అవుతుంది. అప్పుడు నేను మా మేనత్తమ్మ ఇద్దరం కలిసి వేసినాము. గడపలో ముగ్గులు వేయాలంటే నాకు మా మేనత్తమ్మకైతే చాలా ఇష్టము. ఎల్లుండి అయితే మా అంజలిది అయితే బర్త్డే ఫ్రెండ్స్, అందరూ హ్యాపీ బర్త్డే విషెస్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. మా సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారో అంతమంది మా పాపకైతే హ్యాపీ బర్త్డే విషెస్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా ఫ్లవర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇక ఇట్లా అయితే వేసేసిన చూడండి. ఇక ఆకులు అయితే ఫ్లవర్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఆకుల్లాగా అయితే వేస్తున్నా గ్రీన్ కలర్ పెయింట్తోనైతే. చూడండి ఫ్రెండ్స్, మంచిగా అనిపిస్తుంది అన్న అది గడప ముగ్గు చూడండి, మంచిగా అనిపిస్తుందా లేదా? మా రాజేష్కి అయితే మంచిగా అనిపిస్తలేదంట, నాకైతే నచ్చింది, మంచిగా అనిపిస్తుంది నాకు చూడడానికైతే. ఫ్రెండ్స్ చూడండి, ఇక బ్యాక్ నుంచి అయితే కింద అయితే ఇట్లా బొట్లు పెట్టిన, పైన అయితే ఇట్లా ఫ్లవర్స్ వేసిన. బాగుందా? నాకైతే ఫుల్ నచ్చింది, మీకు ఇట్లా నచ్చింది అనేసి అనుకుంటున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. ఇంకా వేయడానికైతే ఇంకా మస్తు గడపలు ఉన్నాయి, ఎన్ని ఒక సిక్స్ వరకు ఉన్నాయి. మెయిన్ పైన ఇట్లా ఉన్నాయి, పైన వేయాలి. ఇక రేపటి నుంచి ప్రతి ఒక్క వీడియోలో రోజు ఒక గడప అయితే చూపిస్తా. అంటే కొంచెం కొంచెం రోజు ఈ గడప వీడియోని చూసి బోర్ కొడుతుంది అక్క అనేసి అంటారు కదా, అందుకనే కొంచెం కొంచెం చూపిస్తా. ఏ గడపకి ఏ ముగ్గు వేసినా అనేసి చూపిస్తా. ఈ గడపకైతే ఇది అయిపోయింది, ఓకేనా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక నాదైతే ముగ్గు అయితే ఇట్లా వచ్చేసింది ఫ్రెండ్స్. చూ చూడండి మంచిగా వచ్చిందా? మస్తు కష్టపడేసిన నైట్. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది కరెక్ట్గా. మేము ఎప్పుడు టెన్కి మొదలు పెట్టినాము, ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఎందుకంటే మధ్యలో కరెంట్ అయితే పోయింది, అందుకని కొద్దిసేపు వెయిట్ చేసినాం. కరెంట్ పోయినా నేనేం ఆగలేను, కొంచెం కొంచెం వేసిన. ఓకేనా ఫ్రెండ్స్. ఇక టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయితే మస్తు నిద్ర అయితే మస్తు వస్తుంది. ఇక వేసేసిన కంప్లీట్, ఒకటైతే కంప్లీట్ అయింది ఒక గడప అయితే. ఇంకా మా అంజలి లేదని ఇంకా మా చిన్నోడికి ఇట్లా ఇంకా వండుకోలేడు, వాడు నిద్ర వస్తుందంట. మమ్మీ రా మమ్మీ వండబెట్టు అనేసి అంటుండ్రు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వీడియో అయితే చూసేసి లాస్ట్ వరకు చూసి నా ముగ్గు మంచిగా ఉందా లేదా అనేసి అయితే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ ఒక లైక్ అయితే చేయండి. బాయ్.